జగన్ క్రేజ్ తగ్గలేదు. దీని అమ్మ ఓదార్పు అంటున్నారు అందరూ. మళ్ళా ఓదార్పు స్టార్ట్ చేస్తాడనమాట. సాధారణంగా మొన్న ఒక ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టాను నేను. యాక్చువల్గా ఎవరెవరి దగ్గర ఏమేమి నేర్చుకోవచ్చని సరదాగా పెట్టాను. సిబిఎన్ దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర, ఈ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ దగ్గర ఎలాగా అబద్ధాల వాగ్దానాలు చేయొచ్చని అది నేర్చుకున్నాను నేను. సిబిఎన్ దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర, ఈ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ దగ్గర ఎలాగా అబద్ధాల వాగ్దానాలు చేయొచ్చని అది నేర్చుకున్నాను నేను. మరి జగన్ వదిలేసారంటే అన్నట్టు అనమాట. ఇంకోటి ఎవడో పెట్టాడు. తర్వాత అతనికి సమాధానం చెప్పాను. జగన్ దగ్గర ఎన్ని రకాల ఓదార్పులు ఉంటాయో ప్రపంచంలో, ఎలాగెలాగ ఓదార్చొచ్చో అనేది నేర్చుకున్నాను అని పెట్టాను. దాని గురించి ఎందుకన్నామంటే మళ్ళా జగన్ పాతు పతాస్త్రం అంటారు కదా, అలాగా వదులుతున్నాడు అనమాట. జనాల దగ్గరికి వెళితే వచ్చిన యొక్క రుచి జగన్కి తెలిసినంత ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టారు. జక్కంపూడి రామ్మోహన్ రావు వీళ్ళందరూ కలిసి బాగా హెల్ప్ చేసి ఆయనకి హృదయాన్ని పెట్టి చాలా హృదయపూర్వకంగా చేసిన మూల ఆయన చాలా సక్సెస్ఫుల్గా ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్న టైంలో మొత్తం అంతా వెళ్ళి చాలా బంపర్ మెజారిటీతో గెలిచాడు. అది అందరికీ తెలిసిన విషయమే. దాన్ని కొడుకు పరంపరగా వాడి వాళ్ళ ఫాదర్ పోయినప్పుడు ఒక సోనియా గాంధీనైనా ఎదిరించి బయటకు వచ్చాడు తప్పితే తల వంచకుండా, ఒక సోనియా గాంధీనైనా ఎదిరించి బయటకు వచ్చాడు తప్పితే తల వంచకుండా మొత్తం అన్ని ఇళ్లకు వెళ్ళి అమ్మ అవ్వ అయ్యా చెల్లమ్మ అమ్మ అమ్మ అని చెప్పేసి మొత్తానికి గెలిచిపోయాడు. ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళ మీద అసమ్మతి, యాంటీ ఎంకంబెన్స్ అంటారు, ఈ కూటమికి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అంచేత ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు జగనే బెటర్ కూటమి కంటే అంటున్నారు. ఆల్రెడీ ప్రజల్లోకి వెళ్ళి కొన్ని కొన్ని ఛానల్స్ వాళ్ళ యొక్క బయటలు తీసుకుంటుంటేనే ఏం లేదన్నారు. కొంతమంది కావాలని కొంతమంది పెట్టి వాళ్ళు అనిపిస్తారు అలాగా బాగానే ఉంది. ఎలా బాగుంది అంటారు, ఒక ఒకటి జరగలేదు కదా, ఏది జరగలేదు. వాళ్ళు చెప్తున్న వాలంటీర్స్ అన్నారు, వాడికి ఐదు వేలు వచ్చేది, వాళ్ళు ఐదు వేలు అంటే పదివేలు ఇస్తా ఉన్నారు. వాడు వచ్చే ఐదు వేలు జరగదు పేరు, రెండు మూడు చిన్న చిన్న పనులు, పెన్షన్ అమౌంట్ ఇవ్వటానికి ఇంటికి వెళ్ళటం, ఇటువంటిది కూడా లేకుండా ఐదుకి పది ఇస్తా అని చెప్పి పది లేదు ఐదు లేదు, ఒకటి కాదు. What ever they promise వాళ్ళు ఫెయిల్ అయిపోవడం వలన జగన్కి క్రేజ్ తగ్గలేదు. అతనికి ఉన్న ముప్పై తొమ్మిది నలభై ఓటింగ్ మటుకు అలాగే ఉంది. ఎందుకు ఓడిపోయాడు అనేది వీళ్ళు చేసిన ప్రొపగాండా అంటే ఏంటి, చెడ్డగా మాట్లాడేది. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అండ్ లోకేష్ చేసిన ఆ ప్రోపగాండా మటుకు, ప్రోపగాండా తప్పుగా మాట్లాడేది, క్యాంపెయిన్ అంటే ఫర్గా మాట్లాడేది. ఆ ప్రోపగాండా చేసిన దాంట్లో అందరూ నమ్మారు, వాళ్ళతో పాటు నేను కూడా నమ్మాను. జనాలు కలుసుకోవడంలో బాగా దిట్టైన జగన్కి మట్టుకు రిజల్ట్ బతికి బాగుంటుందంటే అతను, అతని ఫాదర్ అతను చాలా అనుభవజ్ఞుడు. In going and meeting personally, పర్సనల్గా వెళ్ళి రకరకాల కాలనీలు ఉంటాయి, ఆ కాలనీలు అన్నింటిలోకి వెళ్ళి మాలా మాదిగా కాపు గొప్ప మొత్తం అన్ని వాటికి వీళ్ళు సమానంగా డబ్బు లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు జరుగుతున్న ఇప్పుడు ప్రస్తుతం కరెక్ట్ టైం అనమాట, ఇది కరెక్ట్ కాంటెక్స్ట్ ఇది. ఈ సందర్భంలో వెళ్తాడు కాబట్టి డెఫినెట్గా మళ్ళీ పుంజుకునే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా బర్డ్ వ్యూ అంటే పైనుంచి పక్షిలాగా ఎవరెవరు చూస్తారో అమిత్ షా అండ్ బీజేపీ మోడీ గారు. దాని తర్వాత ఎలా ఉంటుంది అనేది ఇంకో వీడియోలో చెప్తాను.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.